Hi hello welcome back to our channel Kalpana's mini world. Already మీరు ఒక వీడియో చేసి ఉంటారు, పార్ట్ వన్. మేము నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, సో అది. అండ్ ఎల్లమ్మకి కళ్ళు గుడాలు చేసిర్రు అనమాట. అంటే మమ్మీ వాళ్ళు ముగ్గురు ఒక్క పొద్దున్నారు, పెద్ద పిన్ని, చిన్న పిన్ని, ఇంకా మమ్మీ. సో ఇక్కడ పిన్ని చిన్న పిన్ని అనమాట. అండ్ నానమ్మ గుడాల కోసం అని చెప్పేసి అవన్నీ కట్ చేసి ఇస్తుంది. సో అది మా సొంత ఇల్లు అనమాట, ధర్మకంచలో ఉంటుంది. సో అక్కడ ఇదంతా ప్లేస్, ఖాళీ ప్లేస్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఏదైనా ఫంక్షన్స్ అయితే చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. సో త్రీ రూమ్స్ ఉంటాయి, నేను ఇక్కడ అదే చూపిస్తున్నా. అండ్ మమ్మీ వాళ్ళు ప్రతిసారి ముగ్గురు కలిసే ఉంటారనమాట. ఇది ఇక్కడ వచ్చేసి ఇది నా సైకిల్, టెన్త్లో నైన్త్లో కొనిచ్చింది మా మమ్మీ. సో అదనమాట. అండ్ అట్లా మమ్మీ వాళ్ళు ముగ్గురు ఒకటేసారి ఉంటారు, ప్రతిసారి అంతే, ముగ్గురు కలిసే ఉంటారు అనమాట. సో ఇక్కడ కళ్ళు పోస్తుంది మా మమ్మీ. అండ్ ఈ రూమ్ లో మొత్తం దేవుళ్ళే ఉంటారు అనమాట. సో మా మమ్మీ ఇక్కడ ఏమంటారు, గౌరమ్మ చేస్తుంది, కరెక్ట్ చెప్పిన గౌరమ్మ చేస్తుంది. సో అదనమాట. అండ్ పిన్ని వాళ్ళు మమ్మీ కలిసి ముగ్గురు ఉంటారు. సో కళ్ళు కూడా లేచి అప్పుడు ఒక్క పొద్దు ఇడుస్తారు అనమాట. అండ్ నాకు ఒక్క పని అప్ప చెప్పిర్రు, అదే గుడాలు పోజ్ చేయమని చెప్తే ఇంకా సప్పడి గుడాలు తీసిన తర్వాత ఇవి పోజ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మా నాన్నమ్మ రూమ్. సో కొంచెం మెస్సి మెస్సి ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే పాపం తనకి చదువుకోలేదు అండ్ కింద కూర్చొని వంట చేసుకుంటుంది కాబట్టి అట్లా అరేంజ్ చేసిర్రు అనమాట. వంట బండి ఉన్నా కూడా దానిపైన పెట్టుకోదు. సో అది. అండ్ ఎక్కువ పాలు పిండుకుంటా ఇంకా బర్రెల దొడ్లనే సరిపోతుంది దానికి టైం అంతా. సో అట్లా. అండ్ మా నాన్నమ్మ ఒకటి ఈ రూమ్ లో ఉంటది. సో అండ్ ఇక్కడ వచ్చేసి నాకు ఆ పని అప్ప చెప్పిన తర్వాత మమ్మీ వాళ్ళు పొద్దు నుంచే చాయ్ అట్లా ఏం తాగలేరు కదా, ఒక్క పొద్దు ఇడిచిన తర్వాత అని చెప్పేసి వాళ్ళకి తలనొస్తుందంటే టీ పెట్టి కూడా ఇచ్చిన అనమాట. సో మనం చేసింది అదొకటే పని. అండ్ మా తమ్ముళ్ళు ఉంటే ఫుల్ హడావిడి ఉంటుండే, వాళ్ళు లేరు, కాలేజ్కి వెళ్ళిపోయారు అనమాట. సో ఆ తర్వాత వచ్చిర్రు. సో అట్లా అనమాట. అండ్ మీ మమ్మీ వాళ్ళు కూడా చాలా మంది ఉండే ఉంటారు. మా మమ్మీ వాళ్ళు యాక్చువల్గా లేట్ అయింది వాళ్ళకి ఈసారి ఒక పొద్దు ఉండడం. సో అదనమాట. ఫైనల్లీ గుడాలు అయితే అయిపోయినాయి. అండ్ ఇక్కడ నేను పసుపు పెట్టుకుంటున్నా, మా చిన్న పిన్ని పెడుతుంది అనమాట. సో అది ఇది ఒకప్పుడు నేను పెట్టుకోకపోతుండే, ఇవన్నీ నచ్చకపోతుండే, కాకపోతే ఇవన్నీ అలవాటు అయినాయి. అండ్ పెద్ద పెరిగితే ఏవైనా అన్నీ అలవాటు అవుతాయి కదా, సో వాటి గురించి తెలుస్తుంది కాబట్టి కొంచెం ఇంకా చీ అట్లా అనొద్దు అనమాట. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఎల్లమ్మ తల్లి. సో ఈ రూమ్ మొత్తం దేవుళ్ళే ఉంటారు. సో అట్లా. అండ్ లాక్ వేసేస్తాము, ఏదైనా పూజ అయిపోగానే లాక్ వేసేసి పెట్టేస్తారు అనమాట. సో అది. అండ్ ఇదంతా మా గ్యాంగ్ అనమాట. మంచిగా ఇట్లా కూర్చొని ఇంకా ఉంటాం. మా బాబాయ్, మా నానమ్మ అండ్ పక్కింటి ఆంటీ, ఇంకా మా పిన్ని వాళ్ళు, మమ్మీ. అండ్ ఇది ప్రసాదాలు అనమాట. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please do subscribe to our channel Kalpana's mini world. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. And thank you.